ఏది
సేమ్ అట్లా ఉంది.
బుక్ అయింది మరి అది.
అయితే మనం చూసి చూడాల్సింది ఏంటంటే నాకు
ఏమన్నా నచ్చినారా వినాయకులు?
ఇలా మంచిగా ఉంది.
ఏమైంది మరి ఇప్పుడు ఎక్కడ తీసుకుందాం?
సారీలో తీసుకున్నాం.
తొర్రూరు గజ్జోడా ఇది.
మీరు అంటే
ఏంటిరా
పోరగాళ్ళంటారు కానీ
పంగల్ గుందలు ముందర పెట్టు.
ఎక్కడ పెట్టాలా పంగల గుంజలు? పంగల గుంజలు అని ముంగడ పెడితే ఏంది అన్ని ఎడ పెడతారా?
నిలువుది ధర వస్తుంది.
ఏ సరిపోతారా లోతు మరి? చూసాము. ఏ గంత అయితే ఎందుకురా?
అయినా లైట్ అయినా తక్కువ కట్టుకోవచ్చు మనం. ఇది
ఇది తక్కువ అడుకోవచ్చు. ఓకే, అరే సేమ్ సేమ్ అడిగొట్టు రాదు. ఏ ఎందుకు వచ్చినావురా నువ్వు?
ఇది పట్టుకోరా, ఇది పట్టుకో సుధీర్, ఇది పట్టుకోరా.
అరే నువ్వు ఎందుకు వచ్చినావు రే?
ఉంది.
పొత్తులు ఉన్నావు, నీకేం అవసరం రేడా? దుబాయ్ దబ్బా
ఉన్నా.
ఉన్నావా? పొక్కలన్నీ తీసినాక గుంజలన్నీ నాటినాక రాపోయినావు,
పన్నదే.
ఏం పనే?
బావు బావు.
ఒడ్డోడా మీకైతావు మరి.
ఏంటాడి గుంజలు ఆడదాం మనం వినాయకుని.
అరే సంతు, మరి దీన్ని కూడా గోవా కడదాం మరి.
దీన్ని కూడా గోనే ఆడదాం,
పంగా వద్దు అయితే
పంగలొద్దు.
ఇంకొద్ది
ఇంకా
చెప్పు.
ఏ ఏం చేస్తున్నావు రే పండుగ?
లాస్ట్కు డబల్ నైన్ అదే నెంబరు.
లాస్ట్ డబుల్ అయినా అదే అయిపోయిందా శ్యామ్? ఐటు ఐటు బొచ్చులు ఐటు అయినట్టుంది చూడు.
పెద్ద చెక్కి కొట్టింది.
అయితే తక్కువ కడదాం గోవా.
గోతాలు ఏమన్నా నీకు? చేస్తున్నారా వానికి ఫోను? ఎత్తుతాడా
పెద్దగా నాకు కదా, అవి చిన్నగా వచ్చింది.
కొడుకుదా
వాడు? ఎత్తాడు.
చూడకు అన్న చిన్న చిన్నగా
కొడతానా? కొడుకుదాం ఇక.
పుడుపుదాం.
ఏ మట్టేరా
లేపడాడు వాడెందుకు లేపుతారా ఫోను? ఏ మరి మట్టేరా ఊరే పోడా సత్తవురా.
నేనే ఇటన్నా.
ఈటన్నావు నువ్వు దాని దాంతో బరువులేవు.
మూకుడు కాశీ చంపుతాను,
ఏమైందిరా మీకు ఇలా ఒక్కొక్కనికి
శివ గుచ్చి చంపుతాను.
అలా సత్తట్టున్నాడుగా.
సమానంగా ఉన్నాయి శ్యామ్ ఫస్ట్ రెండు.
ఫోటో తీసుడు ఎందుకే, వీడియో తీసు.
పని చేయవారా నువ్వు? నిలబడేనా ఇక నీ పని?
కొంత ఎక్కువ ఇత్తలేరు అది.
వంద ఎక్కువ ఇస్తావా? ఓ వెయ్యి రూపాయలు ఎక్కువ రాదు మరి. పోయినా సరే మీ ఇద్దరు ఎంత తోడదంగలు ఎరిగానా?
మేమా?
మీరు గుంజలు అంటే గారా నాలుగు గుంజలు ఎయిరా
ఏ
ఇయ్యా.
నీ బోకుడు కాదురా,
పచ్చి బోకరోడు.
ఎరికనా పలగట్టుకోక
నాకు అర్థమైంది అప్పుడే.
ఏంటి ఏమన్నారు ఇప్పుడు అన్నీ? ఏమన్నారా నేను ఇప్పుడు?
మళ్ళీ కొడుకన్నా
పల్ల గజ్జి కుక్క అన్నారా నిన్నాడు?
కాదన్నా.
అడుగు వాడిని ఇప్పుడు ఏమన్నాడు?
బొంగు దొక్కారా?
ఏరా కూర్చుంటావారా రేకుల మీద? ట్రై అవుతావు. రాకేష్ రాకేష్
నా దొరికి ఏమన్నా
నీ వీడియోలు పది ఉన్నాయి ఇలా. వీడు షాంగ దెంకపోయిండు మళ్ళా.
గడికోసారి మనకి ఏరుకొస్తాను గడికి పోయేదాన్ని దాస్తున్నాను.
అడగపోయినా గడికోసారి ఎరుగొత్తాందా మరని.
బత్తాలు కూర్చేద్దాం, క్యాచ్ వర్కింగ్ చేద్దాం.
పెద్ద పొక్క అవుతుంది, పీడ అవుతుంది.
ఏ పైన నుంచి పడదొస్తుంది ఇంకోటి.
ఎర్రాజుగా ఇంత గుంజుకో కట్టం మీద పట్ట
ఇదా
కట్టం మీద ఇస్తుంది.
ఊరి పిల్లగా ఇలా పోతుంది నాకు ఏ పందిరి అయ్యేటట్టున్నారా మనది. ఏ ప్రభు ఓ క్యావ్ రెండు రంధ్రాలు ఇల్లేం సరే మొత్తం వినాయకుడు ఆపేటట్టున్నాడుగా. ఓనర్ ఇలా ఊరు పడ దగ్గరకు వచ్చి ఏం చూస్తాను రా? దగ్గరకు వచ్చి కెమెరా దగ్గరకు వచ్చి చూస్తాను.
పెద్దవి తీసుకొస్తా.
బాబు రాకేష్,
అది ఇగో ఇక్కడ అంతా కావాలి.
ఓ రాకేష్
కుక్క ఎట్లా కుక్క ఫస్ట్ లడ్డు దింగటానికి వచ్చింది.
మొత్తం బోరాలు ఉన్నాయి. ఊరు పడ రాంబంది రాంబండం పెడతారా కెమెరాకు పోడా.
ఏం కుక్ ఏమోలే
ఎట్లా చెప్తారా
ఈ కుక్క పెట్టరు ఇట్లా
వా పెద్ద పెద్ద బోరాలతో కడతారుగా.
అయితే బారాబాయి తోటి లడ్డు కాడు ఉన్నది ఇక.
ఏంటిది
పంపుకున్న రెడీగా ఉంది.
ఇట్ట చూస్తాంది ఇక. ఇట్ట చూస్తా అంటే ఇక లేచి నాకు ఇంకో మేలుకు వచ్చింది. లేవనగానే గీలే గీ పొక్కలకి వెళ్ళిపోయింది ఇక. అదం ఇక తెల్లారే దాని కళ్ళు పోయినాయి ఇక.
ఇప్పుడు కుక్క కళ్ళు వేరే అటు నీకు పెట్టినట్టు కుక్క కళ్ళు.
చూద్దాం మొదలు
నిజంరా తొమ్మిది రోజులు ఇక్కడ ఉంది అది. ఈయనే ఆడనే పొక్క కొట్టుకొని పన్నది, సొరక కొట్టి పన్నది ఆడనే.
సరుకు పెట్టింది సరికి
తొమ్మిది రోజులు కావాలన్నది ఇక.
షాంగాలు కుక్కనా?
మా ఇక
ఆపరేషన్ కుట్ట కన్నా ఎక్కువైనాయి, బొచ్చలు కుట్ట అయినా సరికి. డాక్టర్ నువ్వేగా. ఏమైనా
షాంగాడు రోజులు ఇలా అనుకుంటా టమ్ టమ్ అనిపిస్తారు ఇక, డామ్ డామ్ అనిపిస్తారు ఫ్రీ ఫైర్. పోయినసారి పది రోజులు ఇలా ఆడినాం ఫ్రీ ఫైర్, పది రోజులు పనులు.
ఇవాళ కూడా ఈసారి కూడా ఎక్కువ ఉంటావు, పది రోజులు పదిహేను రోజులు.
ఏ ఈసారి ఉన్నాయి పనులు.
ముక్కలు ముక్కలు అంతేరా
రాకేష్ డాక్టర్ ఇప్పుడు.
ముక్కలు తాగాలి కొడతానికి.
ఇది ఎక్కడ పోతే అయిపోయింది దీన్ని కూడా
దీనికి కాపాడుతున్నట్టున్నాయి షాంగానికి.
వద్దామా?
కాలు
ఏ ఇంకో దానికి అది కొయ్యాలంటే ఇలా రాకేష్ గాడు అది అవదమ్మా అంటాడు.
అది అవ్వదా మనకి?
ఇక
బాగా వచ్చి వచ్చింది మరి ఆడ.
ఇక వస్తుంది ఇక రా మనకి. మన ప్రొఫెషనల్ ఇంజనీర్లు రా, చెప్పరా రాదు ఇంజనీర్లు రా మన ఏమన్నా కరెక్ట్ రానది.
మన గూగుల్ చిన్న పెడితే సెట్ అయింది పోయినా ఇట్లా క్లోజ్ చేయాలి.
శ్యామ్ ఇది కర్రే కాపాడుతాడు షాంగాడు అయితే.
ఇంతమంది డాక్టర్ ఆపరేషన్ చేయాలి, ఇంతమంది తెచ్చుకోవాలి.
దీనికి లైట్ వేయాలి, బ్యాక్గ్రౌండ్ మంచిగా వస్తుంది, వీడు కర్రే కాపాడుతాను.
ఇది ఉన్నది ఇంకా మన ప్రాణానికి.
డెకరేషన్ వేయాలన్న మన పానానికి, ఇంకా డెకరేషన్ ఉన్నది. శ్యామ్ మొత్తం శ్యామ్నే చేయాలి ఫోకస్, ఎందుకంటే మన దగ్గరనే ఉంటుంది మొత్తం మ్యాటర్ అంతా.
రండా రండంతా ఆయన
ఎటు చూస్తాను చూడు.
ఆ చూపు ఎవరికైనా ఉందా? మహేష్ బాబు తప్ప.
ఫస్ట్
ఆ కుక్క కుక్క చూసినట్టు ఆ పిల్లి మన ఇంట్లో ఇంట్లోకే
ఎప్పుడు అది ఎప్పుడు ఎప్పుడు తీసుకుపోదాం, ఎప్పుడు మింగుదామా అని చూస్తున్నాడు.
ఆ తునకలు ఎత్తుకోదా అన్నాడు.
ఎందుకు
అరే పోయినసారి వినాయక దగ్గర చేపలు కూడా తిన్నారా రెండు.
శివగాడ గుజ్జు
ఏ షాంగాడు కదలే నాకు.
తీరా రాగి
అదే మల్బారా?
రాగి రారా స్టాండ్ పట్టుకుని అటన్నా కూర్చో ఇటన్నా కూర్చో ఇటన్నా కూర్చో.
రావడానికి మళ్ళా ఇంటికి ఎక్కినా ఇంక మళ్ళీ అడుగు కూర్చుని
షాంగాడు ప్లాన్ వేసిండుదా,
వాడు చేయి పెట్టిండు ఇరా. గొడ్డలు దింపి రాదురా, అందులో ఇరికి గొడ్డలు గొడ్డలు కొనలు ఇరికి అట్లా వానికి
రాగి
ఫస్ట్ దొరికింది, ఫస్ట్ దొరికింది.
అవరు ఆరు
గాలని పడ్డది చేప.
ఆ కట్టె మించి ఇటు తీసుకో ఇక.
జరుపు ఇటు రాగి ఇంకా జరుపు.
ఇంకొక
వస్తుంది.
రైట్
సుసురు అంటుందా?
ఇంకా కొద్దిగా జరుపు.
పోసాం వాడ పట్టాయి ఫస్ట్ మూలకు.
ఒరే అమ్ములో టాకేరా.
రా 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 రా
నువ్వు వేసినాక ఆగురా రాగ్గా.
ఆరా రా కొద్దిగా.
అయ్యి రాజుగాని కాడ ఒకటి, రాజుగాని కాడ ఫస్ట్,
ఇది వస్తాయి కానీ కింద.
రాజుగాని కాడ రా. అలా రెండు చేయి, డబలే అయితే.
పెడతావా పోతావా?
ఓహో ఎటు రంపాందుకొని పోతాను ఎందుకు? నేను వాటే గంట పోతావు పో. రాకేష్ గారు బాగా కష్టపడతాను వాడ.
మళ్ళీ డబ్బులు కూర్చురా.
రాకేష్ గిడి ఇలా గిన్ని చూర్రా సార్ రాకేష్ అని ఇటు చూర్రా రాకే కెమెరాకి చూర్రా సరే.
మరి ఉడకపోతే కట్టి కట్టి వండగారు
అరే చూర్రా
ఆ కెమెరా కట్టడానికి కట్టి అవుతారు.
తెల్లగా పడతారా రా. అరే సూర్ అరే చూడంటే మొక్కతో దాచుకుంటారా మూట లెక్క.
మొదల మాసం కట్టి
పైన.
ఏ చేరు రా టాకరిద్దాం.
రాజు మియా starting riding Thorrur going to Vinayak.
రమ్మని
చక్కర చక్కర చక్కర.
Hi bro, this is ours.
అన్న పై వదిలిపెట్టి కింద పడ్డానా? కింద కాలు పడితే వస్తుంది.
మరీరా.
వినాయకుని తీసుకోవాలి.
ఎక్కడ తెస్తారా?
అరే బొట్టు పెట్టు, బొట్టు పెట్టు. కుంకుమ తెచ్చినా రాకే?
అన్న బండి వచ్చిందా?
బండి ఉందన్న.
కూరగాయలకు కూడా కావాలనే.
డైరెక్ట్ ఎత్తుకుపోతాం, బండి మీద వేసుకుందాం. బండి మీద పెట్టుకుంటాం అన్న.
బైక్ మీద
ఆడ బయట బండి ఉంది, దాని మీద ఎక్కించుకుంటాం డైరెక్ట్.
ఇవన్నీ దాటి రావాలంటే ఇబ్బంది అవుతుంది. లోపలికి
మీరే వేసుకోపోతారా? మంచిది.
బొట్టు పెట్టరా శ్యామ్.
నేను చేయలే.
ఏ నేను చేసాను అది. ఎందుకు ఎందుకు
ఇటు పెట్టరా
వీళ్ళు వీడు
కొడతాను ఇక.
కొట్టానా? జబలగేష్ మహారాజ్ కే. బొట్టు బొట్టు పెట్టు, బొట్టు పెట్టరా శ్యామ్. ఏ పోయాక బొట్టు పెట్టు. కుంకుమ తలకు, కుంకుమ తలకు రా, బొట్టు పెట్టు
డబ్బా తిప్పి పెట్టిందారా?
అన్నా.
డబ్బా
తీసుకోలే, పైసలు తీసుకోలే.
ఆగోరా
అరే రాకేష్
ఇట్లా ఆడుకోరా, ఇబ్బంది పట్టుకో.
ఇప్పుడు కట్టొద్దురా అంటే
ఏ అదొకటి అదొకటి కట్టు.
కట్టలే కట్టాలే. ఇంకో అల్లొద్దురా, బొట్టు పెట్టాలి కాబట్టి అన్నా.
బొట్టు పెట్టదు, బొట్టే పెట్టదు. చూడు పోరా ఫస్ట్ వాడు వాడు ఊరు బండి ఉంది.
బండి తిప్పి పెట్టిన ఇక్కడ పెట్టిండు మరి, తిప్పి పెట్టిండు రివర్స్ వస్తాను. బులోరా ఇక్కడ
అంటే నువ్వు పడతా ఇంకా రాజు పడుతుంది రవాన్ కన్నా.
సాంసేట పోయింది.
రాదు రారా బంద్. జబలగేష్ మహారాజ్ కే జై, జబలగేష్ మహారాజ్ కే జై, గణపతి బప్పా గణపతి బప్పా జబలగేష్ మహారాజ్ కే జై, జబలగేష్ మహారాజ్ కే జై.
పైకి ఎక్కినారు నరు నరు పైకి ఎక్కి ఇది పట్టుకోరా.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. ఆచమ్య ప్రాణానాయమ్య. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. గోవింద విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోక్షాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హర నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మ.
నీ దేవుని మొక్కు చినుకులు పడుతుంది.
ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః. నమస్కారం చేసుకోండి. అక్షతలు. శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాపూజార్థం చ శుభే శోభనే దినే మంగళ ముహూర్తే అత్త పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే చిన్నవంగర గ్రామే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ బ్రహ్మ ద్వితీయ ప్రార్థే శ్వేతవరహ కల్పే
వీళ్ళు కూడా ఉంటారట అయ్యగారు ఒక్కరు. ఇంక వీళ్ళు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఇంకా ముగ్గురు ఆడాలి.
నవీన్ నామధేయస్య ధర్మపత్ని
మనం కూడా నీసు తినొద్దు ఇక.
సంతోష నామధేయస్య అక్షిత్ నామధేయస్య వైష్ణవీ నామధేయస్య శ్యామ్ నామధేయస్య ముచ్చమ్మ నామధేయస్య పాపయ నామధేయస్య సంతోష్ నామధేయస్య కోమాల గోత్రోద్భవస్య సంధ్యా నామధేయస్య ధ్రువాంశ నామధేయస్య ధర్వంశిక నామధేయస్య పాండవుల గోత్రమేనా జననిల గోత్రోద్భవస్య వెంకన్న నామధేయస్య లక్ష్మీ నామధేయస్య రాకేష్ నామధేయస్య వేణు నామధేయస్య సత్యమ్మ నామధేయస్య సమాంతమస్య కుటుంబస్య పాండవుల గోత్రోద్భవస్య ఈరమ్మ నామధేయస్య యాకయ్య నామధేయస్య శివ నామధేయస్య సబాంధవస్య పాండవుల గోత్రోద్భవస్య రాజు
కట్టాను.
పాండవుల గోత్రం ఎందుకు సార్?
నామధేయస్య పాలకాయ గోత్రం పాలకాయ గోత్రం ఏదో గోత్రం యాకయ్య నామధేయస్య అజితా నామధేయస్య సంధ్యా నామధేయస్య మనోజ్ ఉప్పలయ్య నామధేయస్య లక్ష్మీ నామధేయస్య మనోహర్ నామధేయస్య మనోజ్ నామధేయస్య సమాంధవస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్యైర్విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్య విద్యర్థం అనండి.
ఇంకొల్ల వారి గోత్రం అను. నీ పేరు చెప్పు.
అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి విద్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక అనుగ్రహ ఫల సిద్ధ్యర్థం మమ గృహే ధన ధాన్య వస్తు వాహన పుత్ర పౌత్ర లాభ ఆభి వృద్ధి రస్తు. అక్షతలు తీసుకొని దాని చేతిలో నీళ్ళు పెట్టు.